క్రిస్పీగా అలాగే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఈ స్నాక్ని అయితే నేను చేసి చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు తింటూ ఉంటే నోట్లో అలా కరిగిపోతుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఒక కప్ వరకు ఆలూని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆలూని కట్ చేసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసరికి ఫ్రెష్ పీస్ అనమాట. నేను వీటిని ఒకసారి క్లీన్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాను. సో ఇవైతే మనకి బాయిల్ అవుతున్నాయి కదా. ఈ టైంలో ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు నేను మైదాని తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం సాల్ట్, అలాగే వామ్ని ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వామ్ని ఇలా నలుపుకొని వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది దిగుతుంది. ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా గీ యాడ్ చేసుకోవడం వల్ల ఇవి చాలా క్రంచీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మనం నొక్కితే మనకి ముద్దలా అవ్వాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా మనం ఒత్తుకోవాలి. మనం దీన్ని ఎంత బాగా నీట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు చేసేసుకోవాలి. చూసారా, మనకి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక తడి బట్టను కానీ లేదా మూత కానీ పెట్టేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న ఉన్నాయి కదా, మూత తీసి చూస్తే ఇవి కూడా హాఫ్ బాయిల్ అయిపోయాయి మనకి. ఇవి జస్ట్ ఒక 4 to 5 minutes పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం స్ట్రైన్ చేసేసుకుందాం. వీటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక 3 మిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే 2 పెద్ద సైజు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని మనం కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ తురుముని వేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవైతే లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇందులో మనం 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఆమ్చూర్ పౌడర్ లేకపోతే లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఓకే, ఇదైతే మనకి రెడీ అయిపోయింది. మనకి పిండి ముద్ద కూడా చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. దీన్ని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని నేను చూపిస్తున్నట్లు రోల్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకుందాం. నేనైతే వీటిని 6 ముద్దలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం బాగా మిక్స్ చేసుకునే కొలది ఇది కొంచెం ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది, ఫ్లోటింగ్ లాగా. ఇది కరిగిన నెయ్యిని తీసుకోకూడదు, మనకి ఇలా గడ్డలా ఉన్న నెయ్యినే తీసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది ఏం అవసరం లేదు. ఈ విధంగా పలచగా ఒత్తుకోవాలి మనకి వీలైనంత వరకు. ఈ విధంగానే మొత్తం అన్నిటినీ చేసేసుకోవాలి. ఇలా నేను అన్నిటినీ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం ఫ్లోర్ని అప్లై చేసుకొని దానిపైన ఒక చపాతీ పెట్టుకొని దీనిపైన ఇందాక తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకో చపాతీని ఉంచుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ని అప్లై చేసుకుంటూ దానిపైన చపాతీని పెట్టుకుంటూ మనం ఈ 6 చపాతీని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాం కదా, ఇంకొంచెం ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు దీన్ని వీలైనంత వరకు మనం ఒత్తుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పేస్ట్ని దీనిపైన అప్లై చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఈ చపాతీని ఈ విధంగా రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ అంచుల దగ్గర ఇంకొంచెం పేస్ట్ని అప్లై చేసుకొని దీన్ని సీల్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు రోల్ చేసుకొని అటు ఇటు కొంచెం ఒత్తుకుంటూ ఈ విధంగా ఈవెన్గా మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. దీన్ని టకటకాని కట్ చేసేస్తే ఈ పొరలు అనేవి దగ్గరకు అయిపోతాయి. నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇలా సిలిండర్ షేప్లో ఉండాలి కట్ చేసుకున్నప్పుడు. ఈ విధంగా మొత్తం అన్నిటినీ కట్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లు ఫ్రెష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి, కొంచెం ఫ్లోర్ అప్లై చేసుకుంటూ. సో మనకైతే చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు నాలుగు సైడ్లు ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. మీరు ఎడ్జెస్ కట్ చేసుకోకపోయినా పర్వాలేదు, కట్ చేసుకోవడం వల్ల మనకి రెక్టాంగులర్ షేప్లో వస్తాయి. కట్ చేసుకోలేదు అంటే మనం కజ్జికాయలు చేసుకుంటాం కదా, ఆ షేప్లో వస్తాయి. ఈ మిగిలిపోయినవి ఉన్నాయి కదా, వీటిని మనం ఫ్రై చేసుకుంటే అదే ఆయిల్లో చాలా బాగా క్రిస్పీగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఈ స్టఫ్ని పెట్టుకొని చుట్టూతా నీళ్లతో తడి చేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం దగ్గరికి జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఫోర్క్ సహాయంతో చిన్న డిజైన్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగానే మొత్తం అన్నిటినీ తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదు. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అయితే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్లో ఉంటే ఇవి వెంటనే వేగిపోయి మనకి లేయర్స్ అనేవి కనిపించవు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో వీటిని మొదటగా వేగనివ్వాలి. ఆ తర్వాత మీడియం టు హై మనం అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఫ్రై అవుతూ ఉంటే ఆ లేయర్స్ అనేవి కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, ఇవైతే మనకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వీటిని తీసేసుకుందాం. ఈ విధంగానే మొత్తం అన్నింటినీ ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీ టేస్టీగా ఈవినింగ్కి మంచి స్నాక్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే టొమాటో సాస్ని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు